Welcome to Prasad Monika channel. నిజంగా ఈ న్యూస్ తెలిసిన తర్వాత చాలామంది అయితే మాత్రం దీని బదులు మీరు గెలవకుండా ఉన్నా పోయేదేమో అంటున్నారనమాట RCB టీంని అయితే. ఎందుకంటే కనుక తెలిసిందే కదా, గెలిచిన తర్వాత ఇంత హఠాత్తుగా అప్పటికప్పుడే అంటే నెక్స్ట్ డేనే చిన్నస్వామి స్టేడియంలో అయితే మాత్రం ఏర్పాటు చేశారనమాట ఆ ట్రోఫీ సెలబ్రేషన్స్కి. అక్కడ 35,000 మెంబర్స్ అయితే మాత్రం సరిపోతారనమాట స్టేడియంలో కెపాసిటీ. కానీ 3 లక్షల మంది దాకా అయితే వెళ్ళారనమాట ఆ సెలబ్రేషన్ చూడటానికి. పైగా అక్కడ ఎంట్రీకి కూడా పాసెస్ కానీ టికెట్స్ కానీ సేల్ చేయకుండా డైరెక్ట్గా లైవ్గా పాసెస్ ఇచ్చేది ఎలా అంటే, ఎవరు ముందు వస్తే వాళ్ళకే పాసెస్ ఇచ్చి లోపలికి పంపిస్తారు అనే సిస్టమ్ని పెట్టారంట. అలా పెట్టడం వల్ల అందరూ ముందు నేను వెళ్ళాలంటే నేను వెళ్ళాలి అనేలాగైతే తోసుకొని తొక్కిసలాట జరిగింది. అప్పటికీ కూడా ఆ స్టేడియం ఎంట్రీ గేట్స్ క్లోజ్ చేసేసి 1 by 1 చిన్న లైన్ వెళ్ళేలా అయితే పెట్టారు. కానీ 3 లక్షల మంది తోసే తోపులకి ఆ గేట్లు మాత్రం ఏమాగుతాయి చెప్పండి. సో అలా తోసుకొని అయితే లోపలికి వెళ్ళారు. సో వెళ్ళిన వాళ్ళు వెళ్ళారు. బయట ఆ తొక్కిసలాట్లో దాదాపు 15 మంది వరకు చనిపోయారు. ఇంకా 30 మంది పైనే ఇంజరీస్తో అయితే మాత్రం హాస్పిటల్స్కి వెళ్ళారనమాట. అంతేకాకుండా ఇక్కడ దారుణమైన సంఘటనలు ఏంటి అంటే, చిన్నపిల్లలు కూడా అందులో నలిగిపోయారు. అందులో ఒక బేబీ అయితే లైవ్గా చనిపోవడం జరిగింది. అంతేకాకుండా ఆడవాళ్ళు కూడా చాలామంది వెళ్ళారు. సో అందులో చాలామందికి అయితే డ్రెస్సెస్ చింపేసి, అంతమందిలో ఎవరు ఏం చేస్తున్నారు అనేది తెలియదు కదా. సో అలా అయితే చాలామంది హెరాస్మెంట్కి అయితే గురయ్యారనమాట. ఎక్కడెక్కడో టచ్ చేస్తూ మరి దారుణంగా అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది సిచ్యువేషన్స్. నిజానికైతే మాత్రం రోడ్ షో ఏర్పాటు చేస్తారన్నారు. అంటే ఓపెన్ టాప్ బస్లో మొత్తం టీం అంతా కూడా కప్పును పట్టుకొని తిరుగుతారు బెంగళూరులో అని అయితే చెప్పారు. కానీ అలా చేస్తే కనుక ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం మా వల్ల కాదు అని పోలీస్ డిపార్ట్మెంట్ ముందే చెప్పేసిందంట. సో అందువల్ల అయితే మాత్రం ఇలా స్టేడియంలో సెలబ్రేట్ చేయడానికి అయితే చేశారు. నిజానికి అంత నెసెసరీ అయితే లేదు కదా. సో 18 ఏళ్ల తర్వాత కొట్టారు కప్పు, అంతా హ్యాపీయే. కానీ ఇంత సెలబ్రేట్ చేయాల్సిన అవసరం లేదు కదా. ఎందుకంటే అదేమి వరల్డ్ కప్ కాదు, ఏమీ కాదు. అల్టిమేట్గా ఏంది అంటే మాత్రం అది ఇండియాలో పార్టే, అంతేగాని బెంగళూరు అనేది సపరేట్ స్టేట్ కాదు కదా. సో అదైతే మర్చిపోయి మరీ బిహేవ్ చేశారనమాట. అంతేకాకుండా ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే మాత్రం గవర్నమెంట్ అఫీషియల్స్ అంటే డిప్యూటీ సీఎం, సీఎం రేంజ్ వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేయాల్సినంత అవసరం ఏముంది? సరే సెలబ్రేట్ చేయాల్సి వచ్చింది, కనీసం ఒక 3 days 1 week ఆగితే ముందు జనాల్లో ఉత్సాహం అనేది కొంచెం తగ్గుతుంది కదా. సో అప్పుడు ఫ్రీగా టికెట్స్ అవి పంపించడం కానీ లేదా ఆన్లైన్ ద్వారా సేల్ చేయటం కానీ చేస్తే వచ్చే వాళ్ళే వస్తారు. దాని ద్వారా మిగతా వాళ్ళకైతే ఇంత డ్యామేజ్ అయ్యేది కాదనమాట. సో అందువల్ల చాలామంది అయితే మాత్రం దీని బదులు మీరు కప్పు కొట్టకుండా ఉన్నా పోయేది అని అయితే అనుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ కప్పు కొట్టిన టీంకి పోయేదేమీ లేదు, అలాగే గవర్నమెంట్ అఫీషియల్స్కి నష్టమేమీ లేదు. మెయిన్ ఏంటంటే కామన్ పీపులే ప్రతిసారి నలిగిపోతూ ఉంటారనమాట. సో అది గుర్తుపెట్టుకోవాలి. మా టీం గొప్ప, మా టీం గొప్ప అంటే టీమ్స్ అన్నీ గొప్పే, కానీ అక్కడ పోయేది ఎవరు అంటే కామన్ మ్యాన్ లైఫ్ అనమాట. సో ఎంత రిటర్న్గా వాళ్ళకి నష్టపరిహారం చెల్లించినప్పటికీ వాళ్ళైతే తిరిగి రాలేరు కదా. సో అదైతే గుర్తుపెట్టుకోవాలన్నమాట. మరీ దారుణం అని చెప్పొచ్చు, లేడీస్ ఇలా ఫేస్ చేయాల్సి రావడం సిచ్యువేషన్స్, అలాగే పిల్లలు చనిపోవడం ఇదంతా కూడా. కానీ ఇదైతే మాత్రం ఒక చేదు జ్ఞాపకంగా గుర్తుండిపోద్ది అనమాట. 17 ఏళ్ల తర్వాత 18వ సంవత్సరంలో కప్పు కొట్టాం కానీ అప్పుడు అంతమంది చనిపోయారు అని విరాట్ కోహ్లీ గారితో పాటు RCB team కానీ, టోటల్ కర్ణాటక కానీ, ఇండియా క్రికెట్ ఫ్యాన్ కానీ మర్చిపోలేని సంఘటనగా అయితే మిగిలిపోతుంది. సో ఇది వీడియో. ఇదైతే నాకు చాలా బాధ అనిపించింది అనమాట. సో అందుకని వీడియో చేయాల్సి వచ్చింది. ఇలాంటి వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా ఉండాలంటే జస్ట్ ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.